మనిషిని మహోన్నత వ్యక్తిగా తీర్చిదిద్దే దివ్యమైన అనుభవం ధ్యానం. ధ్యానం ద్వారా ఆత్మ సాక్షాత్కారం కలుగుతుందని పరిపూర్ణంగా నమ్మి దాని ప్రచారానికి నడుం బిగించిన కర్మయోగి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ. ఆధ్యాత్మిక వాస్తవికతను, వాటి ప్రాథమిక సత్యాలను, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని వ్యాప్తి చేసే లక్ష్యంతో ఆ ధ్యానయోగి ప్రారంభించిన ఓ మహత్తర ఆధ్యాత్మిక ప్రయాణమే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. మతాలకతీతంగా ఒక నూతన ఆధ్యాత్మిక విభాగాన్ని, శాకాహార విశిష్టతను, పిరమిడ్ శక్తి పట్ల అవగాహనను కలిగించే ఉద్దేశంతో పత్రీజీ నిర్మించిన వ్యవస్థ ఇది. ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ నుండి ప్రత్యేకంగా విద్యార్థుల కొరకు పత్రీజీచే రూపొందించబడిన అద్భుతమైన విభాగం ధ్యాన విద్యార్థి మూమెంట్ GLOBAL. పిల్లలకు స్కూలు దశ నుంచే ఆధ్యాత్మిక శాస్త్రాన్ని నేర్పించాలన్న సదుద్దేశంతో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ప్రారంభించిన మహోన్నత ఉద్యమం ధ్యాన విద్యార్థి మూమెంట్ GLOBAL. ప్రతి విద్యార్థి తాను విద్యనభ్యసించే సమయంలో ఏ విధంగా అన్ని పాఠ్యాంశాలను అభ్యసిస్తాడో అదేవిధంగా ఆధ్యాత్మిక శాస్త్రాన్ని కూడా విధిగా అభ్యసించినప్పుడే ఆ విద్యార్థి చదివిన విద్యకు సార్థకత చేకూరి పరిపూర్ణ విద్యార్థి అవుతాడు. ఈ సంకల్పంతో ప్రారంభించిన మహోన్నత యజ్ఞం ధ్యాన విద్యార్థి మూమెంట్ GLOBAL. పత్రీజీ విద్యార్థులకు అందించిన ఆ ధ్యానం వల్ల ఎంతోమంది విద్యార్థి దశ నుండే ధ్యానం చేస్తూ ఆనందంగా జీవిస్తూ లక్షలాది మందికి ధ్యానం నేర్పిస్తున్నారు. ఆ ఉద్యమంలో భాగంగా DVM GLOBALని ప్రపంచవ్యాప్తం చేయడానికి నెలకొల్పబడినవే the DVM GLOBAL trust మరియు DVM GLOBAL social media platforms. Social media వేదికగా ఇప్పటి వరకు YouTube, Instagram, Facebook, Twitter, WhatsApp మరియు వెబ్సైట్ వంటి డిజిటల్ మాధ్యమాల ద్వారా ప్రతి ఇంటిలో ప్రతి విద్యార్థికి జ్ఞాన విజ్ఞానాన్ని చేరువ చేస్తోంది.
DVM global YouTube channel ఇప్పటి వరకు సుమారుగా 2 లక్షల సబ్స్క్రైబర్స్ కి చేరువలో ఉంది. ప్రారంభించిన అతి తక్కువ సమయంలోనే 1000కి పైగా వీడియో అప్లోడ్స్, 5 కోట్ల వ్యూస్, 7 లక్షల వాచ్ అవర్స్తో 80 దేశాలలో లక్షలాది మంది విద్యార్థులకు ఆధ్యాత్మిక జ్యోతులను వెలిగించింది. ఈ ధ్యాన విద్యార్థి మూమెంట్ గ్లోబల్లో భాగంగానే ఇప్పటి వరకు ధ్యాన విద్యార్థి మహాచక్రం, Youth Awakening for Inner Potential వంటి కార్యక్రమాలతో పాటు యూట్యూబ్లో ధ్యాన విద్యార్థి, ధ్యాన యువ, ఎంజాయ్ the life మరియు అనేక ఆధ్యాత్మిక విషయ విశ్లేషణలు, ఆడియో పాడ్కాస్ట్లు వంటి అనేక మహోన్నతమైన కార్యక్రమాలను రూపొందించి అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం నిరంతరం జరుగుతోంది. దీని ద్వారా లక్షలాది మందికి జ్ఞాన విజ్ఞాన విలువ తెలియడంతో పాటు అది వారి జీవితాలను నందనవనం చేసుకోవడానికి దోహదం చేస్తోంది. ఒక్క భారతదేశంలోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పౌరులందరికీ జ్ఞాన విజ్ఞానం అందిస్తున్న DVM global digital మాధ్యమాల సేవలు అనంతం, అనన్య సామాన్యం. అదేవిధంగా the DVM global trust ద్వారా ప్రపంచమంతా ప్రతి దేశం, ప్రతి రాష్ట్రం, ప్రతి జిల్లా, ప్రతి మండలం, ప్రతి గ్రామం, గ్రామంలోని ప్రతి స్కూలు, స్కూల్లో ప్రతి విద్యార్థికి ఆధ్యాత్మిక శాస్త్రాన్ని బోధించడానికి మరియు ధ్యానం చేసుకోవడానికి MEDITATION రూమ్ కల్పించడం మరియు ప్రతి ఉపాధ్యాయుడు ధ్యాన ఉపాధ్యాయుడు కావాలని, ప్రతి తల్లిదండ్రులు ధ్యాన తల్లిదండ్రులు కావాలన్నదే the DVM global trust ముఖ్య ఉద్దేశం. పత్రీజీ ఆశయాలను నెరవేర్చడంలో the DVM global trust నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది. ఈ మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములయ్యి ప్రతి విద్యార్థిని ధ్యాన విద్యార్థిగా తీర్చిదిద్దాలని ఆశిస్తున్నాం. జయహో పత్రీజీ, జయహో DVM global.